Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత జనసేన పార్టీ అద్భుతమైన విజయం. 21 సీట్లకు 21 సీట్లు, 2 పార్లమెంట్లకు 2 పార్లమెంట్లు, అంటే 100కి 100% స్ట్రైకింగ్ రేట్ వచ్చి ఒక ఘన విజయాన్ని, అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారటానికి ఆయన వంతు కృషి ఆయన చేశాడు. మోడీ గారికి కూడా అండగా నిలబడి ఉన్నటువంటి వైనం దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఒక ఎమ్మెల్యేగా గెలవటమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వం మార్చే దాంట్లో క్రియాశీలక భూమిక పాత్ర పోషించినటువంటి వ్యక్తిగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక ఇమేజ్, ఒక ఆయనకున్నటువంటి ఒక కీర్తి బాగా పెరిగినటువంటి వైనం. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆయన ఈ ఎన్నికల ప్రక్రియ అంతా పూర్తయిపోయిన తర్వాత ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారి గెలుపును ఆయన ఆకాంక్షిస్తూ వీడియోలు పెట్టడం, ఆయన పార్టీకి కొంత డొనేషన్ ఇవ్వటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆయన గెలుపు తర్వాత ఆయన యొక్క సంతోషాన్ని పంచుకోవటం కోసం ఆయన అన్నగారైనటువంటి megastar chiranjeevi గారి ఇంటికి వెళ్ళటం, ఆ వెళ్ళిన దగ్గర నుంచి ఆయన్ని రిసీవ్ చేసుకున్న విధానం, ఆ పూలు చల్లటం కానీ, వాళ్ళందరూ ఆప్యాయంగా కౌగిలించుకోవటం కానీ, ఆ affection, family affection among the family members, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఒకళ్ళతో ఒకళ్ళు ఆప్యాయంగా ఒకళ్ళనొకళ్ళు హత్తుకొని ఆ విజయాన్ని, ఆ సంబరాల్ని అంబరాన్ని తాకే విధంగా బ్రహ్మాండమైనటువంటి సెలబ్రేషన్స్ సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా సర్క్యులేట్ అవుతున్నటువంటి న్యూస్ ఇది. అంటే అంత అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించడం గొప్ప విషయం కాదు. ఆ విజయాన్ని అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవటం, పండగ చేసుకోవటం, వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఏకమవటం, అందరూ కలిసి ఆయన అభినందించటం, కేక్ కట్ చేయటం, ఆయన కూడా సాష్టాంగ నమస్కారం, అన్నకు సాష్టాంగ నమస్కారం చేసి అన్న యొక్క ఆశీస్సులు తీసుకోవటం, తల్లికి సాష్టాంగ నమస్కారం చేయటం, అన్నిటికంటే అద్భుత విషయం ఆయన వదిన గారికి కూడా సాష్టాంగ నమస్కారం చేసి ఆశీస్సులు తీసుకోవటం ఏదైతే ఉందో ఇదంతా ఒక అద్భుతం, ఒక గొప్ప అనుభూతి. జనరల్గా మెగా అభిమానుల్లో కూడా ఒక సంతోషాన్ని, ఒక అనుభూతిని, ఇంత ఇలా ఉంటుంది కదా ఫ్యామిలీ అంటే ఇలా ఉండాలి కదా, ఒకళ్ళ కోసం అందరూ, అందరి కోసం ఒకళ్ళు అనే విధంగా ఆ కుటుంబ బలమైనటువంటి కుటుంబ సంబంధాన్ని ప్రపంచానికి తెలియజేసినటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు. నిజంగానే అంటే మెగా ఫ్యామిలీ పైన గతంలో చాలా రకాల కుట్రలు, కుతంత్రాలు, వాళ్ళంటేనే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కానీ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కానీ విషం కక్కేటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళ యొక్క గెలుపు అంటే వాళ్ళని ఎప్పుడు కూడా వెన్నుపోట్లు పొడిచేవాళ్ళు, వాళ్ళకి ద్రోహం చేసేవాళ్ళు, వాళ్ళని ఏదో ఒక రకంగా అడ్డుకోవాలని ప్రయత్నం చేసేటువంటి ఈ అడ్డుకట్టలన్నింటినీ తెంచుకొని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఆ కుటుంబాన్ని పెట్టినటువంటి వైనం. గతంలో చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి నమస్కారం పెడితే దాని వీడియోలు వైరల్ చేసి కనీసం ప్రతి నమస్కారం పెట్టకుండా ఆయన అవమానించినటువంటి తీరు ఇవన్నీ కూడా ఉన్నాయి. అందుకోసం ఏంటంటే ఈ అవమానాలన్నింటినీ దిగమింగుకొని, ఈ అవమానాలని తట్టుకొని నిలబడి వాళ్ళ కుటుంబ సభ్యులని, పవన్ కళ్యాణ్ గారి భార్యల్ని, పవన్ కళ్యాణ్ గారి తల్లిని, చిరంజీవి గారిని, అందరినీ, ఈ వాళ్ళ రాజకీయాలతో సంబంధం లేకపోయినా పవన్ కళ్యాణ్ ఒక్కడే రాజకీయాల్లో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ నానా రకాలుగా వాళ్ళు మాట్లాడినటువంటి వైను, వాళ్ళు అంటే వాళ్ళు తిట్టినటువంటిది, వాళ్ళ విమర్శలు చేసినటువంటిది. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొన్న ఎన్నికల్లో కూడా చిరంజీవి గారిని టార్గెట్గా చేసినటువంటి విమర్శలు, వీటన్నిటి నుండి వచ్చినటువంటి ఒక విజయం, ఒక మెగా పవర్ సంబరంలాగా ఈ సంబరం జరిగిందని చెప్పుకోవచ్చు. అవన్నీ తట్టుకొని నిలబడ్డారు. విజయాన్ని కూడా వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. అది అది చాలా చక్కటి కుటుంబ సంబంధాలని ప్రపంచానికి తెలియజేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది. చూద్దాం ఏం జరుగుతుంది.